స్లోగన్: నిశ్చయం అనే పునాది పక్కాగా ఉంటే శ్రేష్టమైన జీవితం స్వతహాగా అనుభవం అవుతుంది. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నము మరియు కర్మాతీతంగా అయ్యే తపనలో ఉండండి. వెనకటి కర్మల లెక్కాచారం యొక్క ఫలస్వరూపంగా శరీరానికి వ్యాధి వస్తుంది. మీ మనస్సు యొక్క సంస్కారము ఇతర ఆత్మల సంస్కారంతో ఘర్షణ కూడా చెందుతుంది. కానీ కర్మాతీతులు కర్మభోగానికి వశం కాకుండా యజమాని అయి లెక్కాచారము చుక్తు చేయించాలి. కర్మయోగిగా అయి కర్మభోగాన్ని చుక్తు చేసుకోవటం ఇదే కర్మాతీత స్థితికి గుర్తు. ఇప్పుడిప్పుడే కర్మయోగి, ఇప్పుడిప్పుడే కర్మాతీత స్థితిని అభ్యాసం చేయండి. అచ్చా, ఓం శాంతి.